ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్టగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక రెండు రోజులు మాత్రం, అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క రెండు రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా ఇరవై తొమ్మిది మార్చి నుంచి పదిహేను రోజులు ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. కుంభలగ్నము, kumbha rasi. కుంభం వారికి ధనస్థానంలో, కుటుంబ స్థానంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఇందులో రెండు రోజులు అంటే ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి పదిహేను రోజుల్లో మొదటి రెండు రోజులు చంద్రుడు ఉంటాడు, కానీ దాని తర్వాత పక్కకు వెళ్తాడు. గ్రహణం కూడా ఏర్పడినప్పటికీ కూడా మనకి ఇండియాలో లేదు కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన పని లేదు. రెండు గ్రహణాలు ఏర్పడుతున్నాయి మనకు మార్చి మాసంలో, పద్నాలుగు ఒకటి, ఇరవై తొమ్మిది ఒకటి. అయితే ఇక్కడ ప్రధానంగా ఈ గ్రహణాలు ప్రభావం లేదు అని మనం తెలుసుకున్నాం. కాకపోతే ఇక్కడ పాజిటివ్ ఫలితాలు ఏమిస్తాడు ఈ కుంభం వారికి. ఏలినాటి శని కూడా ఇరవై తొమ్మిదో తేదీ నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. శని మారిపోతున్నాడు. శని మారడంతో ఈ గ్రహాల కూటమి ఏర్పడినందుకు ఫైనాన్షియల్గా గతంలో ఎప్పటి నుంచో మీరు పడుతున్నటువంటి ఇబ్బంది క్లియర్ అవ్వడం ఒకటి. అనేకమైనటువంటి మార్గాల నుంచి ఏదో మార్గంలో ఇప్పుడు మీకు ధనం అవసరం ఉంది. ఎవరినో ఒకరిని మీరు గతంలో మీరు ఇచ్చిన డబ్బులు కావచ్చు, లేకపోతే పరిచయం మీద కావచ్చు తీసుకోవడం వల్ల, లేకపోతే ఇంకేదైనా వర్క్ చేయడం వల్ల ధనయోగాన్ని పెంచుతుంది, ముఖ్యంగా కుంభం వారికి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ధనము కేవలం మీరు ఏదో కష్టపడిన వాటి వల్లే కాకుండా మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు, పర్సనల్ లోన్ కావచ్చు, ఎనీథింగ్, ఒక ఒక పని చేయాలంటే డబ్బులు కావాలి. సమ్టైమ్స్ లోను లేనట్లయితే సమ్టైమ్స్ మనం దాచుకున్న ధనాన్ని మనం వాడతాం. లోన్ యోగాన్ని ఇస్తుంది ఇక్కడ. దీంతోపాటు ఉద్యోగం ప్రత్యేకంగా డిపార్ట్మెంట్స్ లేదా సెక్యూరిటీ రిలేటెడ్ ఎనీథింగ్ పవర్ సంబంధించిన మిషనరీ రిలేటెడ్ సంబంధించిన మిషనరీస్ అమ్మడం కావచ్చు, పవర్ జనరేటింగ్ రిలేటెడ్ సంబంధించినవి కావచ్చు, లేనట్లయితే బోర్వెల్స్ ఇట్లాంటివి ఉంటాయి, అట్లాంటి సంస్థల్లో ఉండేటువంటి వారు, వాటర్ సంబంధించింది, మూమెంట్ సంబంధించింది, మిషనరీ సంబంధించిన, టెక్నికల్ రిలేటెడ్ సంబంధించిన కొంత సాఫ్ట్వేర్, ఎందుకంటే రెండవ స్థానంలో రాహున్నాడు, సాఫ్ట్వేర్ రంగాల్లో, ఇటువంటి అన్ని రంగాల్లోని ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ షష్టగ్రహ కూటమి చక్కటి ఫలితాలు ఇస్తుంది. అంటే మీ ప్రయత్నాలు కొనసాగించినట్లయితే మీకు నూటికి నూరు శాతం ఉద్యోగం వచ్చే యోగం ఇస్తుంది ఇక్కడ. మరింత ఉద్యోగపరమైనటువంటి యోగాల్లో మరింత బాగుండాలి అంటే కనుక మీరు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయే నమః అనే నామాన్ని చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ముఖ్యంగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. శని హోరలు లేదా శనివారాలు పొరపాటును కూడా ఇన్వెస్ట్మెంట్స్ తొందరపడి చేయకండి. మరియు శుక్ర మంగళవారాలు మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి అంశాలు ఎక్కడైనా ఏదైనా సంతకం అగ్రిమెంట్స్ చేసే విషయాల్లోని ఈ షష్టగ్రహ కూటమి ఉన్నంతకాలం కాస్త జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా వివాహ నిర్ణయాలు, అందులో ముఖ్యంగా గవర్నమెంట్ రంగాల్లో ఉండేవారిని, మెడికల్ రంగాల్లో ఆ పర్టికులర్ సెక్టార్స్లో ఎంచుకుంటుంటారు కొంతమంది. మేము ఫలానా డాక్టర్స్నే పెళ్లి చేసుకుంటాం, గవర్నమెంట్ జాబ్ అయితేనే చేసుకుంటాం. ఈ విషయాల్లో ఆదివారాలు పర్టికులర్గా వివాహ నిర్ణయాల విషయంలో అసలు తీసుకోకండి ఆదివారాలు. ఇక్కడ సూర్య భగవానుడు రాహుతో కలిసినటువంటి కాంబినేషన్లో ఉన్నాడు రెండవ స్థానంలో. సహజంగానే పార్ట్నర్షిప్స్ విషయాల్లో కూడా చాలా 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 కేర్గా ఉండాలి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన విష్ణువు యొక్క సహస్రనామాలు చేయండి. గోవులకి బెల్లము, క్యారెట్స్, గోధుమ రవ్వ తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ పదిహేను రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా పది పదిహేను రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము, రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి.
ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు. మార్చి పద్నాలుగు, మార్చి ఇరవై తొమ్మిది. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్టగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక నాలుగైదేళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది.
ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే పద్నాలుగు మార్చి ఒకటి వస్తుంది, ఇరవై తొమ్మిది మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా నూటికి నూరు శాతము అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.